Please subscribe Telugu seven Media.
అందరికీ నమస్కారం. మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi ఏలూరు జిల్లా కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే అధికారంలో రాకముందు అనేక హామీలు ఇచ్చింది. అందులో ఈ మెడికల్ విద్యని గత వైసీపీ ప్రభుత్వం మెడికల్ కాలేజ్ పదిహేడు కాలేజీలు తీసుకొస్తే వాటిని ఏదైతే one nought seven one nought eight జీవోలు పెడితే కొంత మేరకి సీట్లు అమ్ముకుంటారని చెప్పి మేము వస్తే పూర్తిగా ప్రభుత్వ రంగంలో నడుపుతామని చెప్పి మెడికల్ కాలేజీ చెప్పడం జరిగింది ఆనాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా త్రిపుల్ పి మూడు పీపీపీ మూడులో తీసుకొచ్చి మొత్తం ప్రైవేట్ పరం చేయడానికి చూస్తా ఉన్నారు. ఈనాడు పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసే విధంగా, అలాగే వైద్యాన్ని కూడా అందకుండా చేసే విధంగా ఇవాళ పేదలకు వైద్యం కూడా సక్రమంగా అందదు. రేపు పొద్దున మెడికల్ కాలేజీలు పీపీపీ మూడు విధానంలోకి పోతే మెడికల్ సీటు కోటి కోటిన్నర వరకు అమ్ముకుంటారు. తద్వారా పేద విద్యార్థులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు కానీ ఏదైతే వెనుకబడిన వర్గాలు ఉన్నాయో, అలాగే ఆర్థికంగా ఎవరైతే వెనుకబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చదువుకోవడానికి వైద్య విద్య దూరం అవుతుంది. కాబట్టి దాన్ని తక్షణమే రద్దు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళనలు చేస్తా ఉంది cpi. చెప్తా ఉన్నాం, ముందు ఈ విధానాన్ని మార్చుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. లేని పక్షంలో ఉద్యమాలు మరింత ముమ్మరం అవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి దవాఖానాలే సక్రమంగా సిబ్బంది లేని పరిస్థితి. వాళ్ళకి అక్కడ పనిచేసే వాళ్ళకి ఏదైతే ఉంటారో శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బందికి కాంట్రాక్టర్లు సరిగ్గా డబ్బు లేని పరిస్థితి ఉంది. వాళ్ళను పీపీపీ మూడులో పెట్టి ఉన్నదాన్ని కూడా చతికిలు పడే విధంగా మెడికల్ కాలేజీలని హాస్పిటల్స్ అన్నింటినీ చేద్దామని అనుకుంటే సరైంది కాబట్టి చంద్రబాబు గారు చూసుకోండి. లోకేష్ ఏమో యువగళం పాదయాత్రలో చెప్పుకొచ్చాడు, ఒకటి పది సార్లు చెప్పాడు ఎక్కడైనా కానీ ప్రైవేటీకరణ మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, కొంతమేరకు కొన్ని సీట్లు అమ్ముకోవడానికి ప్రైవేట్ పరం చేయడానికి చూస్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ప్రభుత్వ రంగంలో నడిపిస్తామని చెప్పాడు ఆనాడు. ఏమి అధికారంలోకి వచ్చినాకే మర్చిపోతా ఉన్నారా? ప్రతి విషయాన్ని మర్చిపోయి చేస్తా ఉన్నారా? లేక గుర్తుండేటువంటి పనులు చేస్తా ఉన్నారా? మానుకోవాలని చెప్పి మరోసారి గట్టిగా చెప్తా ఉన్నాం. లేని పక్షంలో ఏదైతే ఈ విధానం కొనసాగించాలని ముందుకెళ్తే ఈ ప్రభుత్వాన్ని పైన మరిన్ని ఉద్యమాలకు మేము సిద్ధపడతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం వైద్య విద్యని ప్రైవేటీకరణ చేయడం కోసం పీపీపీ విధానంలో దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నది. దీన్ని తక్షణమే వినాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ప్రభు హయాంలో పదిహేను మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో తీసుకొస్తే అందులో ఐదు పూర్తయినాయి, పది పూర్తి కాలేదు.
పది పని పన్నెండు పూర్తి కాలేదు, పన్నెండుని కూడా ప్రైవేటీకరణ చేయడం కోసం ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే ప్రభుత్వ దవాఖానాల్లో పేద ప్రజలకు వైద్యం అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ప్రభుత్వ అలాగే ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో సీట్లు దొరక పేదవారు కానీ B C, S C, my S T, minority విద్యార్థులకి సీట్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇది మళ్ళీ ప్రైవేటీకరణ అవుతే ఎవరు కూడా వైద్య కాలేజీలో చదువుకోవడానికి అవకాశం ఉండదు. తద్వారా మరిన్ని ఇబ్బందులు కలుగుతాయి. వైద్య విద్య పేద ప్రజలకు అందకపోతే వైద్యం కూడా పేద ప్రజలకి అందే పరిస్థితి ఉండదు. కావున రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ఈ విధానాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుందో తక్షణమే వెనకాడాలని చెప్పేసి, విరమించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో కలిసి వచ్చే పార్టీలతో కలిపి ఈ యొక్క ప్రైవేటు కరణని వైద్య విద్య ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.